బస్తీలో పిల్లోడు చచ్చాడు అమ్మా నేను చేస్తానేమోనండి ఏం లేదులేవే మోటం చెక్ ఒంట నీరంతా పోయింది అందుకే నీరసం చలని ఎక్కిస్తున్నారు కదా ఏం కాదులే కాదులేటి తోసుకొచ్చాడు వినా మీ ఇళ్ళలోకి మేము అంటే మా ప్రైవేట్ జీతాలు ఉండవు ఉండవు ప్రజాసేవ చేయడానికి రాజకీయాల్లోకి వచ్చిన వాడికి ప్రైవేట్ లైఫ్ ఉండదు అంత పబ్లిక్ లైఫే ప్రైవేట్ లైఫ్ కావాలనుకుంటే మంత్రిగా రాజీనామా చేయి రాజకీయాల నుంచి తప్పుకో జీవితంలో ని మొహం రాని ఇంకో ట్యాంకర్ గారిని అడగండి ఎవరిని మేడం గారు అంటున్నావు మంత్రి గారి భార్యనండి బస్తీలో మంచి నీళ్లు సప్లై చేసేటప్పుడు బస్తీలో ఉన్న ఆడవాళ్లను ఇలాగే మేడం గారిని గౌరవంగా పిలుస్తావా ఇలాగే గౌరవంగా పిలుస్తావా అని అడుగుతున్నాను వెళ్ళు ఏ పర్యా అది ట్యాంకర్ పంపించాయం మంచిదా ప్రజల్లా బతకండి ఎలాగో తమరే సెలవు బస్తీకెళ్ళండి ట్యాంకర్లు వస్తాయి అక్కడ ఉన్న ఆడవాళ్లతో పాటు మీ ఆడవాళ్ళను కూడా బిందెలతో మంచి నీళ్లు పట్టుకోమని చెప్పండి నేను మంత్రి గారి భార్యనండి బస్తీ ఆడవాళ్ళతో కలిసి మంచి కోసం బిందె పట్టుకొని క్యూలో నిలబడాలా లేబర్కి మనకి తేడా లేదా డాడీ వాళ్ళు ప్రజలమ్మా ఆ మాట వాళ్ళని అనలేం కదా ఎందుకు అడగకూడదు వాళ్ళు ఏమైనా మన కూరికే ఓట్లు వేశారా కోట్ల రూపాయలు కుమ్మరించాం డెబ్బై ఐదు లక్షల రూపాయల బ్రాండెడ్ విస్కీలు తాగి ఓట్లు వేశారు ఊరికేవేశారా ఆ మాట నాకు అనాలని ఉంది కానీ పబ్లిక్ లో అనలేం కదా అంటే ఏమవుతుంది డాడీ పదవి పోతుంది అంతేగా పోనివ్వండి మేం మాత్రం బిందెలు పట్టుకుని క్యూలో నుంచాం సరే నాకు తప్పేదే ఉంది మీ తరఫున బిందులు పట్టుకుని చూలో నేనే నిల్చుంటాను బిందెలతో నిలబడి లైన్ లో నీళ్లు పట్టుకోవడానికి ఎందుకు బాధపడుతున్నారు అధికారంలో ఉన్న వాళ్ళ భార్యలు ప్రజలకంటే గొప్ప ఉండడా బిందెలతో నీళ్లు పట్టుకోలేరా ఈ ఒక్క మంత్రి గారి భార్య కాదు అందరు మంత్రుల భార్యలు ఇలాగే లైన్ లో నిలబడి బిందెలతో నీళ్లు పట్టుకోవాలి అప్పుడే ప్రజాస్వామ్యం బతుకుతుందని నేను మీకు మనవి చేస్తున్నాను అదేంటయ్యా బాత్రూమ్లు తాళాలేస్తున్నాయండి మీరు ప్రజల్లా బతకాలి కదండి ఏంటయ్యా ప్రజలు ప్రజలు తాళలాగా బతకాలంటే మా బాత్రూమ్లు తాళాలయ్యాలా చెంబులు తీసుకుని రోడ్డు మీదకి వెళ్ళండి స్టేట్ లో చాలా ఊళ్ళలో మరుగుదొడ్లు లేక ఆడవాళ్ళు చెంబులు పట్టుకొని రోడ్ల మీదకి రైల్వే పట్టాల మీదకి టాయిలెట్ కి వెళుతున్నారు మీరు కూడా ప్రజల్లా బతుకుదాం అనుకుంటున్నారు కదా అందుకే చెంబులు పట్టుకుని రోడ్డు మీదకి వెళ్ళాలని తాళాలు వేశాను ఇంతకంటే చచ్చిపోవడం నయం ఏంటి డాడీ ఇది మినిస్టర్ గా మీరేం ప్రజలంతా చికెన్ గునియాతో బాధపడుతున్నారు మనం కూడా తెచ్చుకోవాలా చెప్పి మీద యాసిడ్ చంపుతున్నారు ఆర్గ్యుమెంట్ వద్దమ్మా ఈ సమస్యకి ఒక్కటే పరిష్కారం మనం జనంతో పాటు చెంబుట్టుకుని రోడ్డు మీదకి వెళ్ళకూడదు అనుకుంటే నేను ఎమ్మెల్యేకి రాజీనామా చేయాలి మంత్రి పదవికి రాజీనామా చేయాలి అసలు టోటల్గా నేను రాజకీయ సన్యాసమే చేసేయాలి అభిమానం ముఖ్యమో అధికారం ముఖ్యమో మీరే నిర్ణయించండి కన్నీళ్లు మంత్రుల కుటుంబాలకే కాదండి మా ఊళ్ళు ప్రజలకు కూడా ఉంటాయి మా ఆడవాళ్ళకు కూడా ఉంటాయి నలుగురిలో మొగుడు ముందు నిలబడ్డానికి కూడా ఆడది మోహాట పడుతుంది అలాంటిది పొద్దున్నే చెంబు తీసుకుని రోడ్డు మీద నిలబడాలంటే ఎంత సిగ్గుపడుతుందో ఎంత అవమానంతో చచ్చిపోతుందో తెలియదా సార్ మీకు ఈ దేశంలో అన్నిటికంటే ఉప్పు చీపు సార్ ఉప్పు కంటే కూడా ఆడదాని పరువు చీప్ అనేలా మీలాంటి నాయకులు ప్రవర్తిస్తున్నారు మనుషులైతే సిగ్గుపడండి మనసుంటే ఆలోచించండి అడారు మంత్రి గారి కుటుంబాన్ని అవమానించడం అమానిషం అంటు నిపులు చెరిగారు ప్రతిపక్ష నాయకుడి మాటల్ని లైవ్ లో చూద్దాం అవునండి మంత్రి తప్పు చేస్తారు మీ స్తోత్రపు ప్రవర్తిస్తారా మంత్రి ఫ్యామిలీ ఏం పాపం చేస్తుంది వాళ్ళ రోడ్డుకి అవమానిస్తారా బాత్రూమ్ తాళాలు వేస్తారా ఆ గవర్నమెంట్ తప్పు చేయదా తప్పు చేసి అసెంబ్లీకి తాళాలు వేస్తారా సెక్రటరీకి తాళాలు వేస్తారా అలా మాట్లాడతే కుదరదు కామనా బాండి లైన్ లో కూర్చొని మాట్లాడమనండి ఆ జానకిరావు గారు మీరు ఇప్పుడు ఏ పార్టీలో ఉన్నారు మాతృదేశం పార్టీలో అండి ఎలక్షన్ టైంలో ఈ పార్టీని వదిలి ఇంకో పార్టీలోకి వెళ్ళినట్టున్నారు అవునండి ఏ పార్టీ సార్ అది స్టార్ పార్టీలోకి జంపయ్యారు సార్ దేనికి మారారు సార్ ఆ పార్టీ అధినేతకి ప్రజాబలం ఉంది యూత్ బలం ఉంది కొత్త పార్టీ పైగా నేను సీనియర్ మోస్ట్ మెంబర్ని ని మినిస్టర్ కొట్టే అవకాశం కూడా ఉంది అధికారంలోకి డెఫినెట్ వస్తుందని నమ్మకంతో చేరాను సార్ స్టార్ పార్టీలో జాయిన్ అయినప్పుడు ఆ పార్టీని ఆ పార్టీ అధ్యక్షుడిని ఏదో పొగిడినట్టు ఉన్నారు ఎస్ పొగిడాను స్టార్ పార్టీలో సామాజిక న్యాయం ఉంది అవినీతిపై పోరాటం ఉంది ప్రజలపై ఆరాటం ఉంది పార్టీ అధ్యక్షుడు నీతి మాతృదేశం పార్టీ నుంచి బయటకొచ్చినప్పుడు ఆ పార్టీని ఆ పార్టీ అధ్యక్షుడిని ఏదో తిట్టినట్టున్నారు ఆ తిట్టాను మాతృదేశం అంతా వన్ మ్యాన్ షో సార్ అక్కడ ఆయన ఒక్కడే కింగ్ సార్ అందుకే బయటకు సార్ సీనియర్లకు విలువ లేదు జూనియర్లకు తావు లేదు వెన్ను రాజకీయాలు ఎలక్షన్ తర్వాత స్టార్ పార్టీ నుంచి ఎందుకు బయటకొచ్చారు సార్ ఎలక్షన్స్ జరిగినాయి పార్టీ పోయింది గ్లామర్ పోయింది ఇంకెక్కడ ఉండి మేము చేసేదే ఉంది అందుకనే స్వగృహ ఆపరేషన్ తో మాతృదేశంలో జరిపోయాం స్టార్ పార్టీ నుంచి బయటకు వచ్చినప్పుడు ఆ పార్టీని ఆ పార్టీ అధ్యక్షుడిని ఏదో తిట్టినట్టున్నారు తిట్టేశారు స్టార్ పార్టీ అధ్యక్షుడు అవినీతి పరుడు కులం పిచ్చి వర్గం పిచ్చి పార్టీ టికెట్లు అమ్ముకున్నారు నిజంగా స్టార్ పార్టీ అధ్యక్షుడికి కుల పిచ్చి ఉందా సార్ డబ్బులు తీసుకుని ఎమ్మెల్యే టికెట్లు అమ్ముకున్నారా సార్ లేదు లేదే నిజంగా స్టార్ పార్టీ అధ్యక్షుడు అవినీతి పరుడా సార్ మరి ఎందుకు సార్ స్టార్ పార్టీని పార్టీ అధ్యక్షుని విమర్శించారు? మరి బయటికి ఎలా వస్తారు సార్? మళ్ళీ మాతృదేశం పార్టీలో జాయిన్ అయినప్పుడు ఆ పార్టీని ఏమని పొగిడారు సార్? మాతృదేశం పార్టీ నాకు రాజకీయ జన్మనిచ్చిన పార్టీ. ఆ పార్టీలో చరిత్ర మా అమ్మ కౌగిల్లో చేరినట్టు ఉంటుంది. తిరిగి నా పుట్టింటికి వచ్చేనట్టుంది. ఆ పార్టీ కోసం నా ప్రాణాలిస్తా. ఆ పార్టీ కోసం రక్తం ధారపోస్తా. మీరు ఇప్పటికే స్టేట్ లో ఉన్న అన్ని పార్టీలు మారారు. ఇలాంటి రాజకీయ నాయకుల్ని ప్రజలు ఏమనుకోరా సార్? ఏంటి సార్ జనం గురించి మాట్లాడతారు వాళ్ళు ఏంటి అనుకున్నారు సార్ మందు పోయిస్తే ఓట్లేస్తారు సార్ డబ్బులు ఇస్తే ఓట్లేస్తారు సార్ ఓట్లేస్తారు సార్ ఒక అభ్యర్థి గుణాన్ని బట్టి ఎవరైనా ఓట్లేస్తారా సార్ సార్ వాళ్ళు అందుకే మేము ఏం చేసినా వాళ్ళు మమ్మల్ని తిట్టే హక్కు లేదు సార్ అది సార్ జరిగింది ఏంటి సార్ జనాన్ని ఇలా అన్నా కోపం వచ్చిందా మీకు నిజంగా జనం మంచి ఒక సిన్సియర్ అభ్యర్థిని ఎందుకెందుకోరు సార్ వాళ్ళు చేసేది తప్ప కదా సార్ వాళ్ళని ఎలా బాగు చేయాలని నేను ఆలోచిస్తున్నాను సార్ దాని గురించి ఆలోచిస్తున్నాను సార్ నేను కిడ్నాపర్ కాదా కామన్ మ్యాన్ కిడ్నాపర్ కాదు నా ఇదంతా డ్రామా కామన్ మ్యాన్ ప్రతిపక్ష నాయకుడిని కిడ్నాప్ చేసిన సంగతి మనకి తెలుసు అయినా కామన్ మ్యాన్ సిటీలో దర్జాగా తిరుగుతున్నాడు అరెస్ట్ చేయడం పక్కన పెడితే కనీసం కామన్ మ్యాన్ ని అడిగే సాహసం చేయలేకపోయింది ప్రభుత్వం నమస్తే సార్ నమస్తే నేను గవర్నర్ గారి పిఏనండి గవర్నర్ గారు మీతో మాట్లాడుతా ఉన్నారు హలో సార్ ఒక్క నిమిషం మాట్లాడండి సార్ హలో బాబు నువ్వు చేసే పనులన్నీ అభినందించదగ్గదే కానీ మంత్రుల్ని కొట్టడాలు ప్రతిపక్ష నాయకుడిని కిడ్నాప్ చేయటం చట్టంగా అలా కాకుండా సొసైటీ కోసం ఏం చేయదలుచుకున్నావో ఎందుకు చేస్తున్నావో నాకు చెప్పు నేను నీకు సహాయం చేస్తాను మీరు నిజాయితీ పరులు సార్ తప్పకుండా మీ మాట వింటాను మీతో పాటు ప్రజాప్రతినిధులు అందరినీ సమావేశపరచండి